గోనె సంచులు ఉచితంగా ధాన్య శాఖ అవసరం గోనె సంచులు ప్రభుత్వం ఉచితంగా చేయడానికి నిర్ణయించింది. లేబర్ ఛార్జీలు ప్రభుత్వం భారం ప్రభుత్వాన్ని, రవాణా ఖర్చులు కూడా
19,550 రూపాయలు కాక మళ్ళీ లేబర్ ఛార్జీలు, ట్రాన్స్పోర్ట్ ఇది కూడా ఇస్తారంట.
అదనపు సౌకర్యాలు ఎక్సెస్
అది అర్థమవుతుందా? దీంట్లో తీసేయాలని మనకి
గవర్నమెంట్ ఒక స్పష్టమైన రేటు కూడా ఇచ్చింది. గోనె సంచుల వినియోగానికి ఒక సంచికి 40 కేజీల సంచికి 3 రూపాయల 39 పైసలు. లేబర్ హమాలీ ఛార్జీలు క్వింటాల్ కంటే 100 కేజీలకు 17 రూపాయల 17 పైసలు. 1000 రూపాయలు ఒక టన్నుకి 171 రూపాయలు. రవాణా ఛార్జీ జిల్లాలో స్థానికంగా నిర్ణయించిన రేట్ల ప్రకారం రవాణా ఛార్జీ అంటే డిస్టెన్స్ని బట్టి రవాణా ఛార్జీలు కూడా రవాణా చేసిన వాళ్ళ అకౌంట్లో పడిపోతాయి. పోయినసారి కూడా పడ్డాయి. అంటే ఒక 1000 మంది ఒకటో రెండో డేటా మిస్ మ్యాచ్ వల్ల పడకపోయిండొచ్చు.
అవును,
కానీ కాబట్టి కొంచెం కొన్ని కొన్ని
16.7 ఉంది మాయిశ్చరైజర్ కూడా. మైపాడు నరహరి చేసింది మన ఆర్బీకి 16.7 పోయింది. బట్ స్టిల్ అక్కడ వీలుంటే మీ సైడ్ నుంచి ఏమైనా ట్రాక్టర్స్ వస్తాయి చూడండి సార్.
అది చేతిలో ఉండేది.
మేమేం అధికారులు మీరే చేయాలి ఏదైనా.
ఇప్పుడు మీరు అది జీపీఎఫ్ ఎవరు పెట్టుకుంటాడు?
మీరు
అది ఈరోజు తీసి
జీపీఎస్ అనేది కాదు, మీరే అధికారులు చేయాల్సింది. ఏం చేసి ఏ ట్రాక్టర్ పెట్టుకుంటారు?
సార్ మా దిక్కు
మేజర్ ఇబ్బంది అదే ఉంది సార్.
బేసిక్గా లేదు, అందరూ వచ్చారు కాబట్టి చెప్తున్నాను. ముందు బేసిక్గా స్టార్టింగ్ ప్రాసెస్ ఏంటంటే ఒక వారంలో కోతకు వస్తాం అనగా అగ్రికల్చర్ అసిస్టెంట్ కాడ షెడ్యూలింగ్ ఇచ్చుకోవాలా. బాబు ఇదిగో నేను 10వ తేదీకి వస్తున్నాను, 12వ తేదీకి వస్తున్నాను నాదని చెప్పి షెడ్యూలింగ్ ఇచ్చుకోవాలా. పీపీసీ యాప్లో, ప్యాడీ ప్రొక్యూర్మెంట్ యాప్లో షెడ్యూలింగ్ ఇచ్చేస్తారు. షెడ్యూలింగ్ ఇచ్చేసిన తర్వాత ఫలానా ఎన్న పోయేసి 10వ 12వ తేదీకి వస్తున్నానని చెప్పేసి ఆన్లైన్లో వీళ్ళకి వచ్చేస్తుంది. ఎవరు సొసైటీ వాళ్ళకి వచ్చేస్తుంది. పీపీసీ యాప్ సొసైటీ వాళ్ళకి వచ్చేస్తుంది. వాళ్ళు ఓపెన్ చేసి చూసుకొని అదిగో ఫలానా అన్న ఈ విధంగా షెడ్యూలింగ్ తీసుకున్నాడు అని చెప్తే ఫోన్ చేసి ఆయన కోత కోస్తున్నావా అదే రోజు ఇంకేమైనా తర్వాత కోస్తున్నావా అని చెప్పి కనుక్కొని కోతకు వస్తే శాంపిల్ తెప్పించుకొని మాయిశ్చర్ చూసి మాయిశ్చర్ ఓకే అయితే, లేదు పెచ్చున్నా కూడా మిల్లరు రైతు అవగాహనకు వస్తే ఇంకా వీళ్ళు ట్రక్ షీట్ జనరేట్ చేసి మామూలుగా గన్నీస్ అరేంజ్ చేసి గన్నీసు అలాగే మిల్లర్తో మాట్లాడి గన్నీస్ అరేంజ్ చేసేసి ఇంకా మీరు ట్రాక్టర్స్ కాబట్టి ఇంకా జీపీఎస్ ఇష్యూ సార్ మేము ఆ టీసీలో రైజ్ చేస్తాము సాయంత్రము.
నేను చెప్తాను, నాకు వచ్చిన ఏకైక ఇబ్బంది సార్ అని చెప్పారు.
ఒకవేళ జీపీఎస్ ఏకైక ఇబ్బంది అందులో ఇక్కడ ఏంటంటే ఇక్కడ నుంచి ట్రాక్టర్లతోనే.
అది కూడా
ఈరోజు శ్రీ జిల్లా కలెక్టర్ నెల్లూరు వారి ఆదేశాల మేరకు మన మండలంలోని అన్ని 12 పీపీసీ కేంద్రాల్లో 3 టీములుగా ఫామ్ అయ్యి మండల రెవెన్యూ ఆఫీసర్ అంటే తహసీల్దార్ ఒక టీం గాను, మండల పరిషత్ డెవలప్మెంట్ ఆఫీసర్ ఎంపీడీఓ గారు ఒక టీం గాను, మండల అగ్రికల్చర్ ఆఫీసర్ ఎంఏఓ గారు ఒక టీం గాను ఫామ్ అయ్యి అన్నింటినీ కూడా సందర్శించడం జరిగింది. అన్ని దగ్గరలో కూడా మనకి కావాల్సిన ఏర్పాట్లు చేసి ఉన్నారు. మనకి ధాన్యం కొనుగోలు అనేది పీపీసీల ద్వారా అనగా ధాన్యం కొనుగోలు కేంద్రాల ద్వారా రైతుకు మద్దతు ధర లభించే విధంగా కొనుగోలు చేయడానికి ప్రభుత్వం నిర్ణయించిన దరిమిలా దీనికి సంబంధించి విస్తృత విస్తృత ప్రచారం కల్పించాలని చెప్పి ఈరోజు రైతులందరితో కూడా ఒక అవగాహన సదస్సులాగా మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విషయమై అందరికి కూడా రేపటి నుంచి కూడా ఈ పీపీసీ కేంద్రాలు పనిచేస్తున్నాయి కాబట్టి వారి యొక్క ధాన్యాన్ని తీసుకొచ్చి షెడ్యూలింగ్ చేసుకొని, తేమ శాతం చూసుకొని షెడ్యూలింగ్ చేసుకొని ఆ రోజు ఏవైతే జీపీఎస్ ద్వారా నియంత్రించబడిన వాహనాలని ద్వారా వాటిని ఏ మిల్లుకైతే ఇక్కడ ట్యాగ్ చేసి ట్రక్ షీట్ జనరేట్ చేయబడిందో ఆ మిల్లుకు తరలించడం ద్వారా మద్దతు ధర 19,720 రూపాయలు ఏ గ్రేడ్ రకానికి రైతు పొందడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈ సంవత్సరం ప్రభుత్వం రైతులకు కొన్ని అదనపు సౌకర్యాలు కూడా కల్పిస్తున్నది. అవేమనగా మొదటగా ఈ రవాణా ఛార్జీలు కూడా ప్రభుత్వమే భరిస్తుంది. అదేవిధంగా హమాలీస్ అంటే కూలీలు మనం ఎత్తడానికి అక్కడ దించడానికి అయ్యే కూలీ ఛార్జీలు కూడా ప్రభుత్వం ఇవ్వాలని నిర్ణయించుకుంది. అదేవిధంగా మనకి సంచులు, ముఖ్యంగా గోనె సంచుల సరఫరాలు కూడా ప్రభుత్వం మనకి రైతులకు ఉచితంగా ఇవ్వాలని నిర్ణయించుకుంది. కాబట్టి రైతులు ఈ మూడు అదనపు సౌకర్యాలను పొందుతూ వారి ధాన్యానికి మద్దతు ధర అంటే మద్దతు ధర పొందడం ద్వారా తగు పరిహారం అంటే తగు విలువని వారి పంటకు పొందగలరని తెలియజేయడం ఈరోజు నేను అంటే తహసీల్దార్గా ఇందుకూరుపేటలోని 4 పీపీసీలను సందర్శించడం జరిగింది. అదేవిధంగా ఎంపీడీఓ గారు కున్నూరు, జగదేవిపేట, లేబూరు, అదేవిధంగా కొమరిక ఆ ప్రాంతాల్లో సందర్శించడం జరిగింది. ఎంఏఓ గారు నిడిముసలి, ముదివర్తిపాలెం, కుర్తిపాలెం, పల్లిపాడు ఆ ప్రాంతాలను సందర్శించి అన్ని పీపీసీలను సందర్శించడం జరిగింది. ఈరోజు మన మండలంలో అయితే 12 పీపీసీలు కూడా వర్కింగ్ కండిషన్లో ఉన్నాయి కాబట్టి రైతులు దయచేసి పీపీసీలను సందర్శించి మీ గ్రామ వ్యవసాయ సేవకులు అంటే విఏఎల్ ద్వారా సమాచారం తెలుసుకొని మీ వరి ధాన్యాన్ని ప్రభుత్వం ఏదైతే మినిమం సపోర్ట్ ప్రైస్ కనీస మద్దతు ధర ఇచ్చిందో ఆ ధరకే అమ్ముకునే విధంగా వారు సహాయ సహకారాలు కూడా అందించాలి. దీనికి ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా ఒక టోల్ ఫ్రీ నంబర్ కూడా ఇవ్వడం జరిగింది. అన్ని కేంద్రాల వద్ద మనకి ఈ ఫ్లెక్సీలు ఉన్నాయి. ఆ ఫ్లెక్సీల కింద టోల్ ఫ్రీ నంబర్ ఉంది. ఆ టోల్ ఫ్రీ నంబర్కి 7 కాల్ చేయొచ్చు, మీ సమస్య ఏమన్నా తెలియజేయచ్చు. కాబట్టి ఈ అవకాశాన్ని రైతులందరూ కూడా వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. నేను ఇందుకూరుపేట మండల వ్యవసాయ అధికారి. మరి ఈరోజు గౌరవ కలెక్టరు, డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈ ధాన్యం కొనుగోలు కేంద్రాలపై అవగాహన సదస్సులు ఎంఆర్ఓ గారు చెప్పినట్టుగా మొత్తం మండలం మొత్తం రైతులతో సమావేశపరిచి మనం రైతులకి అవగాహన కార్యక్రమం కల్పించడం జరిగింది. ధాన్యం కొనుగోలు కేంద్రాలు 12 ధాన్యం కొనుగోలు కేంద్రాలు మన మండలంలో ఓపెన్ చేయడం జరిగింది. సిబ్బంది కూడా అంతా సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఇందుకూరుపేటలో మామూలుగా బీపీటీ 5204 జీలకర్ర మసూరు రకం మనం 90-95%గా మన మండలంలో 6,000 ఎకరాలు వేసింటే దగ్గర దగ్గర 5,500 ఎకరాల్లో మనకి బీపీటీ 5204 జీలకర్ర మసూరు రకం సాగు చేయడం జరిగింది. కాబట్టి దానికి ధరలు కొంచెం ఓపెన్ మార్కెట్లో కొంచెం తక్కువగా ఉన్నందున రైతులందరూ కూడా ధాన్యం కొనుగోలు కేంద్రాలని సద్వినియోగం చేసుకొని ముందుగా గ్రామ వ్యవసాయ సహాయకుల వద్ద షెడ్యూలింగ్ ఎంచుకొని, అంటే ఎప్పుడైతే మీరు కొయ్యబోతున్నారో ఒక 4-5 రోజుల ముందు గ్రామ వ్యవసాయ సహాయకులను సంప్రదించి షెడ్యూలింగ్ నమోదు చేయించుకొని ధాన్యం కొనుగోలు యాప్లో షెడ్యూలింగ్ నమోదు చేయించుకొని తర్వాత కోసిన రోజు మనం శాంపిల్ కానీ మాయిశ్చర్ చేయించుకొని మాయిశ్చర్ ప్రకారము మనకి ఈ ధాన్యం కొనుగోలు కేంద్రంలోని టెక్నికల్ అసిస్టెంట్లు కానీ తర్వాత మనకి సొసైటీ ద్వారా ఉంచిన సహాయకులు కానీ కన్సల్ట్ అయితే మన తర్వాత మనకి ఈ మిల్లులు అలాట్ చేయటం కానీ, అలాగే ట్రాన్స్పోర్ట్ అరేంజ్ చేయటం కానీ, అలాగే గన్నీస్ అరేంజ్ చేయటం కానీ ఇవన్నీ కూడా కొనుగోలు కేంద్రం ద్వారా టెక్నికల్ అసిస్టెంట్లు చేస్తారు. కాబట్టి ప్రభుత్వం వారు రైతులకు ఇచ్చిన ఈ సదవకాశాన్ని అందరూ రైతులు ఇందుకూరుపేటలో రైతాంగం అంతా సద్వినియోగం చేసుకొని అందరూ కూడా మద్దతు ధర, మినిమం సపోర్ట్ ప్రైస్, కనీస మద్దతు ధర మన వరి పైరైన జీలకర్ర మసూరు రకానికి అందరూ పొందవలసిందిగా అందరు రైతాంగాన్ని వ్యవసాయ శాఖ తరఫున కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మన నెల్లూరు జిల్లా జాయింట్ కలెక్టర్ గారు మరియు జాయింట్ కలెక్టర్ గారి ఆదేశం మేరకు మన ఇందుకూరుపేట కోఆపరేటివ్ అగ్రికల్చర్ క్రెడిట్ సొసైటీ సంఘం నందు ధాన్యం కొనుగోలు కేంద్రాలు మొత్తం మండలం అంతా ప్రారంభించారు. ఈరోజు తనిఖీ నిమిత్తము ఎంఆర్ఓ గారు, అగ్రికల్చర్ ఆఫీసర్ గారు, ఎండిఓ గారు ఈరోజు అన్ని మండల కేంద్రాల్లో పరిధిలో ఉండే అన్ని ధాన్యం కొనుగోలు కేంద్రాలన్నీ సందర్శించి తగు సూచనలు అన్నీ ఇచ్చారు. అందుకని ప్రతి ఒక్క రైతు ధాన్యం కొనుగోలు సెంటర్లో ధాన్యం విక్రయించి మంచి ధర పొందాలని ఆశిస్తున్నాము కోఆపరేటివ్ అగ్రికల్చర్ క్రెడిట్ సొసైటీ ద్వారా.